నైన్ కకరా. హ్యాపీ రిపబ్లిక్ డే అందరికీ.
రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.
बोलो स्वतंत्र भारत माता की।
భారత్ కి జై. నమస్తే సార్.
సార్ రాంది అవుతుందా?
ఆడికి వచ్చినాము.
వాడు వచ్చిండు ఆడికి.
మలంగరం కడితే అట్లా ఉంటుంది. మలంగరం కడితే.
ఇందల్వాయి మండల ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, అనధికారులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఇందల్వాయి మండలంలో గణతంత్ర దినోత్సవము గ్రామ గ్రామాన నిర్వహించనైనది. ప్రశాంత పరిస్థితుల్లో పతాక ఆవిష్కరణ జరగనైనది. కనుక ప్రజలందరికీ, ప్రజాప్రతినిధులకు, అధికారులకు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.